డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట గ్రామంలో మాజీ ఆమద చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు జిల్లా జగ్గిరెడ్డి వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచం అని చెప్పి ఇప్పుడు యూజర్ చార్జెస్ అని బిల్లును పెంచడం సరికాదన్నారు అబద్దపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓటు వేయించుకుని ఇప్పుడు ప్రజలను హింసిస్తున్నాడు అని అని అన్నారు ఈ కరెంటు బిల్లుల మీద జరగబోయే ర్యాలీ కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు ఆ రోజు అన్ని నియోజకవర్గాలు కరెంటు బిల్లుల పెంపుపై ర్యాలీ నిరసన కార్యక్రమాలు చేపట్టి సమంధిత అధికారులకు వినతి పత్రాన్ని అందజేస్తామని తెలియజేశారు అభిమానులు పాల్గొన్నారు ఇవాళ చంద్రబాబు గారు ఫ్రీగా వచ్చి ఇసుక అందిస్తామని మాకు చెప్పారు చాలా సంతోషం కానీ ఆయన ఫ్రీ అయిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గ ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి ఇవాళ టౌన్కి పదిహేను వందల పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు స్థానిక ఉన్న వారికి ఇసుక ఇవ్వట్లేదు కానీ ఎక్కువ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈ ముసుకంటే కూడా ఒకసారి పోటేమో మరి లోడింగ్ చేస్తున్నారు రాత్రి పూట దాన్ని ఇక్కడి నుంచి లిఫ్టింగ్ మరి అమలాపురం ఇతర ప్రాంతాలు చేస్తూ ఒక లారీస్ గా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ అని చెప్పిన తరుణంలో ఒక లారీస్కి వాళ్ళు అమలాపురంలో ముప్పై వేల రూపాయలకి అమ్ముతున్నారు ఉచితం అంటే అర్థం ఇదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని చెప్పి మేము కోరుతున్నాం రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట మీద నిలబడే విధంగా తగిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని తీసుకెళ్లే కార్యక్రమం మరి రెండు ఎనభై నాలుగు పైసలు వరకు వాడుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వారు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే వారిని అపహాస్యం చేసే విధంగా వారేదో మరి అదానితో మీతో కుమ్మక్కైపోయి అమ్మేసినట్టు మాట చెప్తా మరి జగన్ రెడ్డి గారిని రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది కొన్నందుకు మీరు విమర్శిస్తుంటే మీరు మీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు రెండు రూపాయల ఎనభై నాలుగు పైసల రూపాయలకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన మీరు భారం అని చెప్పి మనం నడుస్తున్నాం మరి ఇటువంటి విధంగా కేవలం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒకటే జరుగుతోంది ఎవరైతే సామాన్య ప్రజానీకం ఉన్నారో వారు పడుతున్నటువంటి బాధలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండగా నిలుస్తూన్నాడు ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి ఏకైక శక్తిగా ఏకైక ప్రజల యొక్క మాటని చెప్పే విధంగా ఈయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అంతమందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారి తప్పుడు మాటలు మాట్లాడించడం లేదా మరి ప్రతి ఒక్క అనేక తప్పుడు కేసులు పెట్టడం సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు యాత్రలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట వినపడకుండా చేయాలనేటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఈ రోజు ఎవరైతే మరి ఉన్నటువంటి పేద ప్రజానీకం నడ్డి విరిచేలా మీరు ఒకవైపున కరెంటు చోదు కరెంటు చార్జీలు బాధులే బాధుడు అలాగే ఒక వైపున ఒకవైపున రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మీరు ఇవ్వకుండా వారి ఇళ్లకై ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ కూడా కట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఆరు నెలల సమయంలోనే మీరు గతి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నాము ఎవరితో చెప్పాలో ఎవరిని అడగాలో ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మరి ప్రజలప్పుడు వారికి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది తప్పులు మీరు ఎన్ని తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద పెట్టినా మేమైతే ప్రతిస్పందిస్తాం ప్రజల యొక్క గొంతుకు వినిపించే విధంగా చేయడంలో వెనకడుగు ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే మరి ఈ వైఎస్ఆర్ మరి కరెంటు ఛార్జీల బాధులపై వైఎస్ఆర్ పోరుబాటు అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మరి ప్రతి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ల మరి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లాలో మరి ప్రజలంతా కూడా ముఖ్యంగా ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపించడం కోసం మరి ప్రధాన కోడల నుంచి ఒక ర్యాలీగా వెళ్లి ఒక రిప్రజెంటేషన్ నిన్నటువంటి మరి డిఇ ఆఫీసులో కానీ ఎస్సీ ఆఫీసు ఎలక్ట్రికల్ ఆఫీసులో కానీ సబ్మిట్ చేసి మరి ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని మరి ఏదైతే ఈ యొక్క పెంచినటువంటి భారాన్ని వెంటనే ఎలక్కు తీసుకోవాలనే డిమాండ్ ని చేయడంలో మరి పార్టీ అంతా కూడా పాల్పంచుకోవాలి ప్రజల పక్షాన కష్ట నిలబడాలని చెప్పి కోరుతూ ఆవిష్కరణ చేస్తూ చేస్తున్నాం అలాగే మరి ఎక్కువగా చెప్పాల్సిన పని లేదు కానీ మరి నియోజకవర్గం అవినీతికి మరి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చారు బండారు సత్యంద్రరావు గారు మరి నేను మనం చేస్తున్నా మరి అన్నం ఉడికిందో లేదో చెప్పాలంటే ఒక మెతుకు పట్టుకు చెప్తే చెప్పొచ్చు ఇవాళ చెప్తున్నా ఎక్కడైతే ఈ దగ్గర ఒక చికెన్ సెంటర్ లో కరెంటు మీటర్ వేయడానికి కూడా లక్ష యాభై వేల రూపాయలు తీసుకునే పరిస్థితికి కొండ బాడ సత్యరావు గారు దిగజారిపోయారు మొన్న పోస్టింగ్ల దగ్గర మొదలు పెట్టి మరి రావుల పాలం ఏదైతే పంచాయతీ సెక్రటరీ కోర్టుకి ఇరవై వేల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఇలాగ కొత్తబేడ కోర్చి డెబ్బై ట్రాన్స్ఫర్ చేయించే కార్యక్రమాలు ఇట్లా అనేక కార్యక్రమాలు ప్రతి దానికి ఈ రోజు నియోజకవర్గానికి మరి ఒక వేల డబ్బులు కమ్మేసే కార్యక్రమం మరి బాడారు సత్యంద్రరావు గారు చేస్తున్నారన్న విషయం నేను అందరికీ కూడా తెలుసు మరి చికెన్ కొట్టును కూడా వదలకుండా ఇక్కడేమో చికెన్ దగ్గర షాప్ లో కరెంట్ మీటర్ వేయడానికి లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేస్తే ఆద్రేపు మరి ఏదైతే మరి పండగ పండగ ముందు కోడి పుంజులు చూపులు పెడతారు ఈ కోడి పుంజులు చూపులు కార్యక్రమం నిర్వహించడానికి దానికి కూడా లక్ష దానికి కూడా లక్ష యాభై యాభై వేల దగ్గర మొదలు పెట్టి యాభై వేలకి డీల్ చేసుకున్నటువంటి మహనీయుడు కోడి పుంజాలు పుంజుల చూపును కూడా వదిలిపెట్టకుండా అభివృద్ధి చేస్తున్న నాయకుడు ఈ నియోజకవర్గంలో బాండా సత్యరావు గారు అని చెప్పి నేను అనట్లేదు వారి కార్యకర్తలే మాకు చెప్తే నేను చెప్తున్నా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై ఏడో తారీఖున మరి అంబేద్కర్ జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాగా చేస్తారు అలాగే మన కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా మరి అనేక విధాలుగా మరి ఎవరు కబురు చెప్పారు చెప్పలేదు అనేటువంటిది కాదు ఇది ఒక సామాన్యమైనటువంటి మనందరి యొక్క మరి సామాజిక బాధ్యత ప్రజలు ప్రజల్ని ప్రభుత్వాలు వేధిస్తున్నప్పుడు వారికి బుద్ధి చెప్పి అవసరమైతే ప్రభుత్వం యొక్క మెళ్ళు వచ్చి పెంచినటువంటి ధరల్ని మళ్ళీ దిప్పించే విధంగా చేయాల్సిన బాధ్యత మనపై నాయకుల పైన ఉన్నటువంటి ప్రతిపక్షం పైన ఉంటుంది దాన్ని చిరుసా వహిస్తూ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి అండగా దండగా నిలబడడానికి ఈ కష్టకాలంలో మేము వారి వెంట ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు కూడా ఆఖరిగా సూపర్ సిక్స్ అని చెప్తా ఉన్నారు సూపర్ సిక్స్ లో కార్యక్రమం కూడా చక్కగా అమలు చేయలేదు కేవలం మా వల్ల కాదు అని చెప్తా ఉన్నారు తెల్లవారు లేదైతే ఉన్నటువంటి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చేయాలా జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు ఎలా చేయలేదు అనేటువంటి మాటలు చెప్పడమే కానీ మీకు అధికారం ఇచ్చారు ప్రజలు మీరు ఏం చేయబోతున్నారు మీరు ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టబోతున్నారు అనేటువంటి విషయం మీద ఏమి మాట్లాడలేకపోతున్నా పోతున్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి తెలియజేస్తూ ఎప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టి ప్రజలకు విధంగా మీరు కార్యక్రమం చేయాలని మరి మేము ఈ సందర్భంగా మరి ఇరవై ఏడవ తారీఖు కార్యక్రమం కూడా ప్రతి అందరూ కూడా విజయవంతం చేయాలి మరి ఎన్నికలైన తరుణంలో సుమారు ఆరు నెలలు గడిచేటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజ ప్రజలపై మీద మోయిలైనటువంటి భారాన్ని మోపుతూ ఉన్నారు వాస్తవంగా కొంత సమయం ఇచ్చి కార్యక్రమాలు చేద్దామని అన్నప్పటికీ కూడా మరి ఏదైతే ఒక బాధ్యతగా ఈరోజు ఉన్నటువంటి ప్రజలందరి యొక్క బాధ్యతను తీసుకుని వారిని ఆదుకునేటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఒక కరెంటు ఛార్జీల బాధుడు పై పోరు వైఎస్ఆర్ సిపి పోరుబాటు అనే విధంగా మరి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతోంది ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ ఆరు నెలల ముందు ఆరు నెలలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఎక్కడా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని అలాగే మీ అందరికీ నాణ్యమైన విద్యుత్ అందిస్తామని తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కూడా గృహాలకి కరెంట్ ఇవ్వడమే కాకుండా దీన్ని పెంచే విధంగా కూడా మా ప్రభుత్వం వస్తే మేము చేస్తామనే మాట చెప్పారు అలాగే మరి ఎవరికి కూడా మరి ఈ యొక్క కరెంటు ఛార్జీల్ని అధిక భారం మీపై మోపకుండా చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది మరి వీటిలోనే నేను సంపద సృష్టిస్తాను అని కూడా ఆయన మరి అనేక సార్లు చెప్పారు మరి ఇవన్నీ అనుభవం నాయకుడిగా చేసేస్తాడేమో అని చెప్పి అందరూ భావించారు కానీ ఈరోజు జరిగిన జరిగినటువంటిది ఏమిటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఘోరంగా అనేక సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అది ఎట్లాగంటే మరి ఈ రోజున నవంబర్లో సుమారు ఆరు వేల డెబ్బై రెండు వేల డెబ్బై రెండు కోట్లు మరి మొదటి దఫాగా మరి కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు మళ్ళీ రెండో దఫాగా మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల మరి యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండు దఫా మొత్తం కలిసి పదిహేను వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు భారాన్ని ఇవాళ కరెంటు ఛార్జీల రూపేణ మరి సామాన్య ప్రజానికం మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఊపుతూ మరి కేవలం ఎన్నికల ఎజెండాలోనేమో ఆరకమైన వ్యవహారం ఆరకమైన మాటలు చెప్పి ఆరు నెలలు గడవకుండానే మరి ఎస్సీ ఎస్సీలకు ఉన్నటువంటి కరెంటులు పెంచడమే కాకుండా వాళ్ళు ఉచితూచి మరి కొనసాగించే కార్యక్రమం చేయాలి దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టే విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రభుత్వం కార్యక్రమం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం మరి ఏదైతే మరి ఒకదాని మీద మూలిగే నక్క మీద మరి తాటికే పడిన చందంగా ఒకవైపున కరెంటు బాధలే బాదులు కింద ఉంటే రెండోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా మరి పెంచేస్తా ఉన్నటువంటి మాట చెప్పి దాన్ని కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది అలాగే ఈ రెండు సరిపడవా అంటే మళ్ళీ యూజర్ చార్జీల పేరుతో ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థల్లో యూజర్ చార్జీలు ప్రజలపై భారం వేసి మరి ఒకదాని తర్వాత ఒకటి ఆరు నెలల గడవక ముందే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ ప్రజలందరూ కూడా బహిర్గతంగా చూశారు మరొకసారి ఒకసారి వాసపోయారటానికి ఈ మూడు కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాయి మరి అలాగే గతంలో రైతులకి కరెంటు ఛార్జీలు మీద వారు రెండు వేల సంవత్సరంలో మరి రెండు వేల సంవత్సరాల వారు ఉద్యమం చేస్తే వారిని గుర్రాలతో తొక్కించినటువంటి గరుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు